Janata దర్బార్కి స్వాగతం. గతంలో మేము చెప్పినట్టుగానే సామాన్యుడికి ఒక వ్యవస్థలో సరిగ్గా పని జరగకపోతే ఆ సామాన్యుడిని తీసుకొని వచ్చి సమాజానికి అతను ఎలాంటి ఇబ్బంది పడుతున్నాడు, ఒక సగటు సామాన్యుడు వ్యవస్థ వల్ల అధికారుల వల్ల ఎలా నలిగిపోతున్నాడు, ఎలా పీడింపబడిపోతున్నాడు, పేదవాడు ఎంత దిగజారిపోతున్నాడు అనే దాని మీద కార్యక్రమం చేస్తామని చెప్పాము. అలాగే మేము ముందుకు వచ్చాం. అయితే ఈరోజు మనం చేసే కార్యక్రమం మీకు చూపిస్తాం. ఒకటి, ఈ కార్యక్రమం వివరించిన తర్వాత న్యాయం ఎలా చేయాలి అనే దాని మీద మీ స్పందన కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాదు, ఎవరిని ప్రశ్నించాలి, తప్పు చేసి పోయిన ఎంఆర్ఓని ప్రశ్నించాలా, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ వర్క్ చేస్తున్న ఎంఆర్ఓని ప్రశ్నించాలా అనేది కూడా మీ సలహాలు సూచనలు కామెంట్లో తెలియచేస్తే ఒక సామాన్యుడికి, లేదంటే అదే భూమిని నమ్ముకో ఉన్న ఒక సామాన్య పేద తరగతి బడుగు బలహీన వర్గకు సంబంధించిన ఒక సామాన్యుడికి మేలు జరుగుతుంది, ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని మర్చిపోవద్దండి. చలో ఈరోజు మీకు చూపిస్తాను. మన దగ్గరికి ఎవరైతే న్యాయం జరుగుతుందని జనతా దర్బార్ కార్యక్రమానికి వచ్చి మనకు అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, అతను వాయిస్ రూపంలో అతను పడిన ఇబ్బందులు తెలియచేశాడు. అయితే ఇతను మొదటిసారి కలెక్టర్కి ఇరవై మూడో తారీఖున ఒకటో తేదీ రెండు ఇరవై ఇరవై మూడు సంవత్సరంన స్పందనలో ఒక కార్యక్రమం ఇచ్చాడు. అంటే ఒక అర్జీ ఇచ్చాడు స్పందన కార్యక్రమానికి. ఏమని ఇచ్చాడు? మహారాజా శ్రీ గౌరవనీయులైన అన్నమయ్య జిల్లా కలెక్టర్ వారి దివ్య సుముఖమునకు పెనగలూరు మండలం నారాయణెల్లూరు గ్రామ కాపురస్తులు తోట రంగయ్య తండ్రి వెంకట కృష్ణయ్య, పూల జయలక్ష్మి భర్త మల్లికార్జున, ముత్యాలపాటి అచ్చమ్మ భర్త వెంకటరమణ అను మేము నమస్కరించి రాయు ఇచ్చిన అర్జీ మనవి ఏమనగా, అయ్యా, మా తండ్రి గారు లేటు తోట కృష్ణయ్య తండ్రి నారాయణ గారి పేరున నారాయణెల్లూరు గ్రామ పొలమునందు సర్వే నంబర్ మూడు వందల నలభై తొమ్మిది ఒకటి ఏ నందు సుమారు సున్నా పాయింట్ డెబ్బై ఎనిమిది సెంట్లు భూమి తన మేనత్త గారి నుండి దాన విక్రయము పొంది అనుభవించుకుంటూ ఉండినాడు. సదరు విస్తరణలో సుమారు జీరో పాయింట్ పదహైదు సెంట్లు భూమిని మా తండ్రి గారు అతని జీవిత కాలములో అమ్ముకున్నారు. ప్రస్తుతము మిగిలిన జీరో పాయింట్ అరవై మూడు సెంట్లు భూమిని మా తండ్రి గారు వారసులైన తోట రంగయ్య, పూల జయలక్ష్మి, ముత్యాలపాటి అచ్చమ్మ అను మేము అనుభవించుచున్నాము. మాకు పెనగలూరు తహసీల్దారు వారు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ కూడా ఇచ్చిన్నారు. ప్రస్తుతము మా కుటుంబ అవసరాల నిమిత్తము పై భూమిని అమ్ముకునుటకు ప్రయత్నించగా సదరు భూమి రెవెన్యూ రికార్డుల నందు తొమ్మిది తొమ్మిది ఖాతా నందున కనపరిచియున్నది. కావున పై భూమిని అమ్ముకునుటకు వీలు లేక చాలా ఇబ్బందులకు గురి అయ్యున్నాము. కావున తమరు మాపై దయ ఉంచి సర్వే నెంబర్ మూడు వందల నలభై తొమ్మిది ఒకటి ఏ విస్తీర్ణ సుమారు జీరో పాయింట్ అరవై మూడు సెంట్లు భూమిని మా పేరున రెవెన్యూ రికార్డుల యందు చేయించి మాకు న్యాయం చేయగలరు అని నమస్కారములు చేసి వేడుకుంటున్నాము. ఇది వీళ్ళు ఇరవై మూడు సంవత్సరంన కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో అర్జీ ఇచ్చారు. అయితే అర్జీ ఇచ్చి అర్జీ ఇచ్చారు. ఆ అర్జీ డేట్ కూడా మీరు చూడొచ్చు, ఇరవై మూడు ఒకటి ఇరవై ఇరవై మూడు. ఏమని? సర్వే నెంబర్లో మా భూమిని పొందపరచు విషయము అని చెప్పేసి అర్జీ ఇచ్చారు. అయితే దాంట్లో ఏముంది అంటారా? ఇక్కడే ఉంది ట్విస్ట్. మళ్ళీ అర్జీ ఇచ్చారు. ఎప్పుడు అర్జీ ఇచ్చారు? ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై మూడు. అంటే ఫస్ట్ అర్జీ ఇచ్చిన ఫస్ట్ అర్జీ ఇచ్చిన ఎనిమిది నెలలకే మళ్ళీ అర్జీ ఏమిచ్చారు? మా భూమిని వేరే వాళ్ళు ఆన్లైన్లు చేసుకున్నారు. కలెక్టర్ గారికి స్పందన ఇచ్చి నా ఎనిమిది నెలలకే ఫస్ట్ అర్జీ ఏమిచ్చారు? మా భూమిని పొందపరచగలరు ఆన్లైన్లో ఉన్న ఇబ్బందిని తొలగించి అని. రెండో అర్జీలో వెంటనే ఏమిచ్చారు? ఎనిమిది నెలలకే మా భూమిని వేరే వాళ్ళు ఆన్లైన్లో చేసుకున్నారు. అంటే మా భూమిని మీకు అర్జీ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఇండైరెక్ట్ గా దొబ్బేశారు అని చెప్పేసి వాళ్ళు అర్జీ ఇచ్చారు. దానికి అర్జీ కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ ఏమిటంటే ఎనిమిది నెలల వ్యవధిలో, అంటే మీరు స్పందనకి ఇస్తే ఏమవుతుంది? మీరు స్పందనకి ఇస్తారు, డైరెక్ట్గా స్పందనకు పోరు, ఎంఆర్ఓకి ఇస్తారు, విఆర్ఓ చుట్టూ తిరుగుతారు, ఎంఆర్ఓకి చెప్తారు. ఎంఆర్ఓ గారు మీకు పలికి పలకనట్టు, చూసి చూడనట్టు చిరునవ్వులతో మిమ్మల్ని తిప్పుకుంటూ మీ కాళ్ళు నలిగి అలిగి మీరు సొలిసి అలిసిపోతే కలెక్టర్ దగ్గరికి పోతారు. కలెక్టర్ దగ్గరికి ఇచ్చిన ఎనిమిది నెలలకే ఆన్లైన్ రికార్డు తారుమారైపోతే సామాన్యుడు ఏం చేస్తాడు?
వాడి పరిస్థితి ఏంటి? వాడి ఆలోచన ఏంది? సరే, ఒక్కసారే ఇచ్చాడా? ఎనిమిది నెలల వ్యవధిలో ఒకసారి ఇచ్చారు. మళ్ళీ కలెక్టర్ గారు పెనగలూరు వచ్చిన సందర్భంలో ఆరో తేదీ పదకొండో నెల ఇరవై ఇరవై నాలుగో తేదీ కూడా, అంటే ప్రజెంట్ వచ్చిన కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చారు. మీ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అరిగిపోవాలే గాని జోబీలో ఉండే కాస్త చిల్లర మీకు మీ చుట్టూ తిరిగి ఇచ్చే జిరాక్స్ కాపీలకు ఖాళీ అవ్వాలే గాని మీరు పనులు. ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బందులు తొలగిపోతాయని ఒక సామాన్యుడు ఎంత సంతోషంగా మీ దగ్గరికి వస్తాడో తెలుసా? ఎంత భయం భక్తితో మీకు మర్యాద ఇచ్చి పనుల కోసం మీ చుట్టూ తిరుగుతాడో తెలుసా? మీకు అది అర్థమవుతుందో తెలియదు, కానీ ఇతను ఎన్నిసార్లు మీతో పాటు మీకోసం పని అవుతుంది అని తిరిగాడు. అయితే గతంలో పనిచేసి ఏదైతే ముడుపుల కోసం, లబ్ధి కోసం, స్వలాభం కోసం ఇలా ఒక కుటుంబాన్ని చిత్రహింసలు పీడించిన ఎంఆర్ఓని ప్రశ్నించాలా, లేదంటే ప్రస్తుతం పనిచేసి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతూ ఉన్నా ప్రజెంట్ ఎంఆర్ఓ తిరుగుతూ ఉన్న పనిచేయని ఎంఆర్ఓ అని అడగాల అనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాదు, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎనిమిది నెలల్లో గ్రామ సదస్సులు, రెవెన్యూ సదస్సులు అని పెట్టాయి. మీలో ఉన్న తప్పుల్ని లేదా మీరు ఇచ్చిన అర్జీలకి నిజంగా న్యాయం జరుగుతుందా, లేదంటే ఇది కూడా జిరాక్స్ కాపీలకి డబ్బులు దండగాని మీరు అనుకుంటున్నారా? దాని కామెంట్ కూడా తప్పకుండా తెలియచేయండి కామెంట్ రూపంలో. Thank you. ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన అతనికి వచ్చిన అతను అతని ఆవేదన తెలియచేస్తాడు, మీరు చూడండి.
నమస్తే నమస్తే సార్. మాది పెనగలూరు మండలం నారాయణపూర్ పంచాయతీ, అన్నమయ్య జిల్లా. మా గ్రామ పంచాయతీలో మూడు వందల నలభై తొమ్మిది వన్ ఏ సర్వే నెంబర్ మా పెద్దల ఆస్తి, మా పూర్వీకులది ఆస్తి. మాకు ముగ్గురం బాగా ముగ్గురు బాగా భాగస్తులు ముగ్గురు భాగస్తులము. మా పేరు ఆన్లైన్ చేయమని గత రెండు వేల ఇరవై రెండో సంవత్సరం తొమ్మిదో నెలల నుంచి తహసీల్దార్ చుట్టూ తిరిగినాము. తహసీల్దారు ఎలాంటి స్పందన లేనందువల్ల అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి స్పందన నందు అర్జీ ఇచ్చినాము. అర్జీ ఇచ్చిన తర్వాత అర్జీని అతను మా అర్జీని పరిగణలోకి తీసుకొని విచారణ జరిపి మా పెనగలూరు మండలం నారాయణపూర్ పంచాయతీ సంబంధించిన వైసీపీ మండల కన్వీనర్ కేతా చక్రపాణికి అనుకూలంగా ఎలాంటి ఆధారాలు లేకుండా మా భూమిని వాళ్ళ తండ్రి గారి పేరు మీద మార్చడం జరిగినది. మార్చిన తర్వాత మరుసటి దినమున మేము రాజంపేట సబ్ కలెక్టర్ వారి కార్యాలయం ముందు మా మాకు జరిగిన అన్యాయం గురించి వివరించ జరిగింది వివరించడం జరిగింది. వివరించిన తర్వాత అతను ఆ రోజే ఆ డిస్ట్రిబ్యూట్ను ఆ సర్వే నెంబర్ కల భూమిని డిస్ట్రిబ్యూట్లో చేయడం జరిగినది. చేసిన తర్వాత మళ్ళా కొద్ది రోజుల తర్వాత ఆ సర్వే నెంబర్ను మళ్ళా రిజిస్టర్ సైన్ తీసేసి మళ్ళా వాళ్ళకి అనుకూలంగా రిజిస్టర్ చేసేదాన్ని ప్రయత్నించడం జరిగినది. ప్రయత్నించిన తర్వాత మళ్ళా మరుసటి రోజే దాన్ని మళ్ళా డిలీట్ చేశారు. ఇలా వైసీపీ నాయకుడైనటువంటి మండల కనివర చక్రపాణి వాళ్ళ తండ్రికి తండ్రి గారికి ఎలాంటి ఆధారాలు లేకుండా మా భూమిని మార్చినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నాము. ఇప్పుడు మొన్న రీసెంట్గా మా పెనగలూరు మండలకు అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు విజిట్ రావడం జరిగింది. విజిట్ రావడంలో ఆ రోజు కూడా మాకు జరిగిన అన్యాయం గురించి అర్జీ ఇవ్వడం జరిగినది. ఆ అర్జీని ఇప్పటి వరకు మా తహసీల్దారు, ఇప్పుడున్నటువంటి తహసీల్దారు కూడా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ నాయకుడు అయినందువల్ల ఆపోజిట్ నాయకుడికి అనుకూలంగానే చెప్తున్నారు తప్పించి మాకేం న్యాయం జరగడం లేదు. కానీ మా మండల ఆఫీసులో కానీ కార్యాలయంలో ఆఫీసులో పోతే గౌరవిస్తున్నారు తప్పనిచ్చి పనులు మాత్రం ఏమి జరగడం లేదు. మీరు పై అధికారులు, మేము ఎంత దూరమైనా పై అధికారుల దగ్గరికి పోయినా కానీ కింది స్థాయి సిబ్బంది తీసుకొని దాన్ని పరిగణలోకి తీసుకోకుండా పక్కన పెట్టేస్తున్నారు. అది న్యాయమైంది అన్యాయమైందని విచారణ జరగడం లేదు. ఇప్పటి వరకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు మేము తిరుగుతుంటే మా దగ్గర రికార్డు పరిశీలించిన అధికారులే కనపడడం లేదు. ఇప్పుడు మాకు ఇప్పుడు వరకు కూడా మా అధికారులు మా దగ్గర రికార్డ్స్ చెక్ చేయలేదు. ఇంకా ఏం న్యాయం జరుగుతుందో ఎక్కడికి పోవాలో మాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. ఇది సార్.
ఇతను ఈ పెద్ద మనిషి ఆవేదన విన్నారు కదా. ఇలా ఒకరు కాదు, ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాము అని చెప్పినప్పటి నుంచి వందల కొద్ది కాల్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ బాధలతో. అయితే వాళ్ళు వచ్చిన వెంటనే మనం వెరిఫై బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ తీసుకొని కొన్ని శాంపుల్స్ తీసుకొని మనం కార్యక్రమం నిజమా తప్ప, ఇందులో నీతి ఎంత, నిజాయితీ ఎంత, అధికారులు తప్పు ఒప్పులు ఎంత అని తెలుసుకొని కార్యక్రమం చేయాలి. కాబట్టి అడుగు అడుగున నిజమెంతో తెలుసుకొని కార్యక్రమం చేయాలి. కాబట్టి నిజంగా లబ్ధి చెందాల్సిన వ్యక్తి, న్యాయం జరగాల్సిన వ్యక్తికి న్యాయం జరగాలి. కాబట్టి ప్రభుత్వం ద్వారానో లేదా అధికారుల ద్వారానో ఇబ్బంది పడుతున్న వ్యక్తులకి న్యాయం జరగాలి కాబట్టి తెలుసుకొని చేయడం మంచిదని బ్యాక్గ్రౌండ్ శాంపుల్స్ తీసుకొని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ తీసుకొని నిజాయితీగా ఉన్న వాళ్ళకి న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా మీ వాయిస్ని, మీ గొంతుని తెలియచేయండి. అరవై మూడు సెంట్లు భూమిని ఆన్లైన్ మార్పించుకునేదానికి వాళ్ళు మూడు సంవత్సరాల నుంచి విఆర్ఓల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చి తిరుగుతున్నారు అంటే ఎంత క్షోభని అనుభవిస్తున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు గ్రహించండి. నిలదీయడం నీ హక్కు అవ్వాలి. లేదు అంటే ఎంతో మంది నేను చూశాను, నా అనుభవాలు ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టే ఇలాంటి ఒక ఆలోచన వచ్చింది. మీరు కూడా తోడుగా నడవాలని నేను ఆశిస్తున్నాను. ఇంకొకటి, ఒక సామాన్యుడికి ఒక Watsapp గ్రూప్లోనో ఒక యూట్యూబ్లోనో మీరు కార్యక్రమం చెప్తేనో లేదంటే పెడితేనో న్యాయం జరుగుతుందా అని మీరు అనుకోవచ్చు, జరగకపోవచ్చు. కానీ మీరు కూడా ఈ ఇలాంటి కార్యక్రమానికి తోడైతే, మీరు కూడా అడుగులేస్తే అది బలమైతుంది. అదే బలం ఈ రాష్ట్ర తెలుగు ప్రజలు ఎవరైతే ఈ వ్యవస్థను ఎన్నుకుంటున్నారో ఆ వ్యవస్థనే దించే బలం మనమైతాం, శక్తి మనమైతాం. ఇలాంటి ఎంతో మందికి వందలు కాదు, వేలు కాదు, లక్షల మందికి ఇలాంటి వాళ్ళకి మనం న్యాయం చేసేదానికి స్ఫూర్తి అవుతాం. తప్పకుండా మీరందరూ ఇలాంటి ప్రోగ్రామ్కి ప్రోత్సహించండి. తప్పకుండా ఈ ప్రోగ్రాం ఇంతవరకు చూశారు అంటే మీకు కూడా సమస్య ఉండొచ్చు, లేదా ఈ దేశం మంచి మార్గంలో నడవాలని, ఈ దేశం ఉన్నత స్థాయికి పోవాలని ఆశిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మీ సమస్య ఏదైనా సరే మా కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, మా Watsapp నెంబర్ ఉంది, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, ఈ ప్రోగ్రాంలో భాగస్వామ్యం అవ్వచ్చు. అంతేకాదు, సమస్య ఏదైనా నా నుంచి లేదా జనతా దర్బార్ నుంచి ఇంకా మంచి కార్యక్రమాలు ఈ గవర్నమెంట్ వ్యవస్థ గురించి, అధికారుల గురించి కోరుకున్నట్టయితే దాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి జనాలకు తెలియచేస్తేనే, సమాజానికి తెలియచేస్తేనే ఇలాంటి వాళ్ళని మనం అరికట్టగలుగుతాము, సామాన్య ప్రజలకి మేలు చేయగలుగుతామని మర్చిపోవద్దండి. Raise your voice, raise your concern. Thank you. Jai Hind.